Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం నాకు నువ్వు నీకు నేను పులివెందుల అనే అంశం. ఇక ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయ విషయానికి, ఆ తర్వాత పులివెందుల విషయానికి వస్తే ముఖ్యంగా రాజకీయ నాయకులకు, ఆ తర్వాత పోలీసులకు, ఆ తర్వాత ముఖ్యంగా విలేకరులకు, అదే జర్నలిస్టులకు ఉన్న సంబంధం నాకు నువ్వు నీకు నేను అనే పందా కొనసాగుతూ ఉన్నట్లు ఉంది. అసత్య ప్రచారాలు ఎక్కువ చేస్తూ ఉన్నారు అంటూ ఇటీవల కాలంలో విలేకరులపై, అదే జర్నలిస్టుపై విరుచుకుపడే పరిస్థితులు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఎవరు అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారో, ఎవరు ఏ మీడియా రాజకీయ నాయకులకు సపోర్ట్ చేస్తూ ఉందో అర్థం కాని పరిస్థితి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో నాకు నువ్వు నీకు నేను అని పందా కొనసాగుతుంది. ఇది పులివెందుల వరకు కూడా సోకింది అని నేను అంటున్నా. మొన్న దంతులూరి ఎమ్మెల్యే అయినటువంటి ప్రభాకర్ ఆయన ఎన్నో రకాలైన ఆరోపణలు, ఏది ప్రధాన పత్రిక అయినటువంటి సాక్షి పేపర్ అసత్య ప్రచారాలు చేస్తూ ఉంది అని ఆయన సాక్షి కార్యాలయానికి వెళ్ళి నిరసన కార్యక్రమాలను చేపట్టాడు. అటు తర్వాత ఇదే అంశాన్ని మనం దృష్టిలో చూసుకుంటే అక్కడక్కడ అసత్య ప్రచారాలు ఎక్కువగా చేస్తూ ఉన్నారు అంటూ జర్నలిస్టుపై దాడులు కూడా చేస్తూ ఉన్నారు. ఇది ప్రధానంగా నడుస్తున్న నేటి అంశం. అసలు జర్నలిస్టులకు ఏం సంబంధం, రాజకీయ నాయకులకు ఏం సంబంధం? అయితే ఒకరికొకరు సత్సంబంధాలు ఉన్నట్లే తెలుస్తూ ఉంది. ఇక పులివెందుల విషయానికి వస్తే పులివెందులలో ఒక వీధిలో కూడా 2 ఓట్లు 3 ఓట్లు ఆయనకు పడవు. ఆయన వీధి నాయకుడే. కానీ ఓ చిన్న పత్రికలను వెంట పెట్టుకుని పబ్లిసిటీ పిచ్చితో అనేక రకాలైన ఆరోపణలు గుప్పిస్తూ ప్రతిరోజు నేనే పేపర్లో ఉండాలి అంటూ చిన్న పేపర్ల సపోర్టు తీసుకుని నాకు నువ్వు అనే పందా కొనసాగుతూ ఉంది. ఆ మీడియా కూడా నీకు నేను అంటూ ప్రతి చిన్న విషయాన్ని కూడా పేపర్పై, పత్రికలపై వార్తా కథనాలు రాస్తూ ఉన్నారు. ఇది కూడా అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు అని ఒక చిన్న పత్రిక మీద నిన్న ఓ మీడియా వార్త సంబంధించి ఓ కాంగ్రెస్ నేత అనుకోండి, తర్వాత ఇంకో నేత అనుకోండి, ఏదో అసత్య ప్రచారం చేస్తున్నాడు, ఆ విలేకరు మీద ఏదో దురుసుగా ప్రవర్తిస్తున్నారు, చర్యలు తీసుకోవాలి అంటూ ఓ చిన్న పత్రిక విలేకరు మీద కూడా ఈ తతంగం నడిచింది. అంటే ఎవరు ఎక్కడ ఏమి చేస్తూ ఉన్నారు? ఇటీవల కాలంలో పులివెందుల్లో ఇది ఎక్కువ అయ్యింది. నాకు నువ్వు నీకు నేను. అసలు చోట చోట నాయకులే ఈ పరిస్థితిని కొనసాగిస్తూ ఉన్నారు. చిన్న పత్రికల వాళ్ళు ఆ చోట నాయకులకు సపోర్ట్ చేయడం, ప్రతిరోజు మేమే పేపర్లలో మా ఫోటోలతోనే మేము పబ్లిసిటీ చేయాల్సి వస్తుంది, దానికి చిన్న పత్రికల మీడియా సపోర్టు ఉండాలి అనే పందా పూర్తిగా నడుస్తూ ఉంది. దీనికి తోడు పోలీసులు కూడా మొన్న డిఎస్పి మురళీ నాయక్ ఏదో అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో కొనసాగించారు అని డీజిల్ దొంగతనంపై ఆయన తగు చర్యలు తీసుకుంటామని, ఈ అసత్య ప్రచారాలు కొనసాగించడం తప్పు అని, మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని డిఎస్పి మురళీ నాయక్ కూడా చెప్పాడు. ఎవరు అసత్య ప్రచారాలు చేస్తున్నారు? ఎందుకు అసత్య ప్రచారాలు చేస్తున్నారు? సరే, అసత్య ప్రచారాలు చేసినటువంటి వారిపై డిఎస్పి ఏం చర్యలు తీసుకుంటూ ఉన్నాడు అనేది కూడా ఇది వివాదంగా మారింది. ఏది ఏమైనప్పటికీ మొత్తం ఆంధ్ర రాష్ట్రమంతా నాకు నువ్వు నీకు నేను అనే పందాలో రాజకీయ నాయకులు, ఆ తర్వాత కొంతమంది విలేకరుల పరిస్థితులు కొనసాగుతూ ఉన్నట్లు ఈ చిన్న వీడియో.